AP Anganwadi workers and helpers union అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
అందరికీ నమస్తే అమ్మా. బాగున్నారా?
ఎలా బాగుంటామండి? రోడ్డు ప్రభుత్వం రోడ్డు ఎక్కిస్తే మేము ఎలా బాగుంటాం చెప్పండి? 3 రోజుల నుంచి నిద్రాహారాలు లేవు. ఈ ఐసీడీఎస్ చరిత్రలోనే 45 సంవత్సరాలు అయింది ఐసీడీఎస్ పెట్టి, ఈ చరిత్రలోనే తాళాలు బద్దలు కొట్టడం అనేది లేదు. మేమందరం చాలా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేము సొంత ఆస్తి కింద భావిస్తే మేము భద్రంగా కాపాడుకుంటాం. అంగన్వాడీలో వచ్చే పిల్లలు అవనివ్వండి, మాకు వచ్చే స్టాఫ్ అవనివ్వండి, ఏదైనా మా సొంత ఆస్తి కింద మేము భావిస్తాము. అది బద్దలు కొట్టి నిన్న కాక మొన్న వచ్చిన వార్డెన్స్ మహిళా ఎంఎస్కేలు కూడా బెదిరిస్తున్నారంట. మేము డిగ్రీలు చదువుకున్నాము, మాకే ఉద్యోగం ఇచ్చారు, మీరు ఇళ్ళకి వెళ్ళిపోవాల్సిందని వాళ్ళ దగ్గర బెదిరిస్తున్నారంట. మా శిబిరానికి వచ్చి బెదిరించమనంటే మా సత్తా ఏంటో మేము చూపిస్తామని తెలియదు.
ఇప్పుడు 6 నెలలు ఉందనంగా ఎలక్షన్ 6 చీరలు ఇచ్చారు మీ అందరికి. 6 చీరలు ఇచ్చారు. చీరలు మార్చింది.
జోహార్ షేక్ సాబ్జీ గారు, జోహార్ షేక్ సాబ్జీ గారు, జోహార్ షేక్ సాబ్జీ గారు. గత కొన్ని రోజులుగా మీ సమ్మె టీవీలో పేపర్లో చూడడం, మరి మా గ్రామానికి సంబంధించిన అంగన్వాడీ టీచర్లు కూడా దీంట్లో పాల్పంచుకోవడం చూశాను. వాళ్ళు కూడా చెప్పారు మేడం వస్తే బాగుంటుంది అని. స్వతహాగా ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారని అంటే ఖచ్చితంగా ఒక మహిళగా ముందే నేను ఉంటాను. కాకపోతే తెలంగాణ ఎలక్షన్స్ లో కొన్ని బాధ్యతలు ఇవ్వడం వల్ల నేను కూడా తెలంగాణలో ఖమ్మం పార్లమెంట్ కి ఇన్ఛార్జ్ గా పనిచేసి అక్కడ మా పార్టీని గెలిపించుకుని ఇక్కడికి రావడం జరిగింది. అందువల్లే కొంచెం లేట్ అయింది. మరి అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇట్లానే ఎలక్షన్స్ కి ముందు అంగన్వాడీ టీచర్లందరూ కూడా స్ట్రైక్ చేస్తే, సమ్మెలో ఉంటే వాళ్ళకి సంఘీభావంగా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడింది. కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, 18,000 రూపాయలు జీతం పెంచుతాము, మీరు అడిగినవన్నీ చేస్తాము అని చెప్పి. నిన్ననే మా మంత్రి, అక్కడ తెలంగాణ మంత్రి అయినటువంటి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క నిన్ననే ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఏదైతే అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలుపరచడం, అలాగనే కొత్త అంగన్వాడీ టీచర్ పోస్టులను కూడా పెట్టడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా అంగన్వాడీ టీచర్ని అడిగాను, ఏంటి చీరలు మారిపోయినాయి, రంగులు మారిపోయినాయి ఏంటి అన్న. అంటే అంగన్వాడీ టీచర్ అంటారు, ఎలక్షన్ వస్తుంది కదండి అందుకోసం చీర రంగు మార్చారని. ఒకటి గుర్తు పెట్టుకోండి, రోజు కట్టుకునే చీర ఇవ్వడం పెద్ద వింతేం కాదు. కాకపోతే రోజు బ్రతకడానికి మనకు కావలసిన స్వేచ్ఛని, ఆర్థిక స్వాతంత్రాన్ని, మీరు గ్రామాల్లో పడే కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏ ప్రభుత్వం అయితే ఇస్తుందో అప్పుడే మహిళకి తగిన గౌరవం ఉంటుంది. నాకు తెలిసి నేను సర్పంచ్ గా పనిచేశాను. అంగన్వాడీలు అంటే అందరికీ చులకనే, అందరికీ చులకనే. గొడ్డు చాకరీ చేసే వ్యవస్థ ఏదైనా ఉంది అని అంటే అంగన్వాడీ వ్యవస్థే. పొద్దున్న ఎప్పుడో వస్తారు, ఆయమ్మ అయితే 7:30కే వెళ్ళిపోతుంది. సెంటర్కి వెళ్ళిపోవడం, ఆ పిల్లల్ని తీసుకురావడం, వాళ్ళ బరువు తూయడం, వాళ్ళ మంచి చెడు చూడడం, వాళ్ళు ముక్కినా చీదినా ఏం చేసినా ఇంకా పొద్దు నుంచి సాయంత్రం 4 గంటల వరకు మీరు చేసే చాకరీకి వెల కట్టలేం. తల్లికి ఒక బిడ్డ ఎట్లా వెలకట్టలేడో అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ ఎవ్వరు కూడా వెలకట్టలేరు నా దృష్టిలో. అంత ఔన్నత్యం ఉంది అంగన్వాడీ టీచర్కి. అటువంటి అంగన్వాడీ టీచర్లు ఈ రోజున రోడ్డెక్కి మీ హక్కుల కోసం పోరాటంలో తప్పేమీ లేదు. మీకు పూర్తి మద్దతు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఇవ్వడం కోసం, మీకు మేమున్నాము అనే భరోసా కల్పించడం కోసమే నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. రోజు కూలీకి వెళ్ళే వాళ్ళు, రోజు కూలీకి వెళ్ళే వాళ్ళే 700 నుంచి 900 రూపాయల వరకు సంపాదించుకుని వస్తున్నారు. మీకు ఎలా అంటే ఊళ్ళో ఎవరికైనా జ్వరం వచ్చినా సెన్సస్ చూడడానికి మీరే వెళ్ళాలి, ఓటర్ లిస్ట్ వచ్చినా మీరే వెళ్ళాలి, మంచి వచ్చినా మీరే వెళ్ళాలి, వరదలు వచ్చినా మీరే వెళ్ళాలి, ముంపు వచ్చినా మీరే వెళ్ళాలి. గొడ్డు చాకరీ మొత్తం మీ అంగన్వాడీ టీచర్లే చేయాలి. మరి జీతాల దగ్గరికి వచ్చేటప్పటికి అంగన్వాడీలు అడుక్కోవాలి, మాకు జీతాలు పెంచండి, మాకు జీతాలు పెంచండి అని రోడ్డు మీద అడుక్కుంటే గాని మీ వైపు చూడనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. ఆ పరిస్థితి ఖచ్చితంగా మారుతుందని నేను అనుకుంటున్నా. ఇద్దరికి పని లేకపోతే వేరే పని ఏదన్నా ఈ ప్రభుత్వం కల్పించాలి, అంతే తప్పించి వాళ్ళకి సంబంధించినటువంటి అంగన్వాడీ భవనాల్లోకి దూరి దొంగతనంగా అక్కడ ఉన్నటువంటి ఆ జనం అందరిని కూడా భయభ్రాంతులు చేసి అక్కడ ఏదో వాళ్ళు వృద్ధులు నిర్వహిస్తున్నట్టు ఒక అంగన్వాడీ టీచర్, ఒక అంగన్వాడీ ఆయా చేయాల్సిన పనుల్ని 9 మంది వాలంటీర్లు లేదంటే 9 మంది సచివాలయ సిబ్బంది వెళ్ళడం, ఒక పిల్లోడిని ఎత్తుకోవడం, ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం, ఇది ఎంతవరకు సబబు? ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి తప్పించి ఒక సమస్యని అణిచివేసే దిశగా లేదంటే దాన్ని ఇంకా ఎక్కువ చేసే విధంగా ఈ ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగనే ఎవరైతే బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు కావచ్చు, వీళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్స్, వీళ్ళకి అంగన్వాడీ టీచర్లకి 11,500 వేతనం అయితే 13,500 ఇస్తున్నామని చెప్పి ఒక మంత్రి అంటాడు. ఒక మంత్రి ఏమో పాంప్లెట్లు ఏమో శుభలేఖలు పంచినట్టుగా పంచుతున్నారు, కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు అంగన్వాడీ టీచర్లు అంటున్నారు. మరి మీరు కూడా కొవ్వెక్కి ఇంటింటికి వైఎస్ఆర్ అని చెప్పి తిరుగుతున్నారా? కొవ్వెక్కే ఇన్నాళ్ళు అంగన్వాడీ టీచర్లని, అంగన్వాడీ కార్యకర్తలను తిప్పుకున్నారా? కొవ్వెక్కే వాలంటీర్ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని వాడుకున్నారా అని నేను ఒక మహిళగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. దయచేసి వైఎస్ఆర్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాము. అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు ఏదైతే కోరుకుంటున్నారో, న్యాయపరమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటున్నాను. లేని పక్షంలో వారు చేసే ఎటువంటి ధర్నాలకైనా, ఎటువంటి చర్యలకైనా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అండగా ఉంటామని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.